Welcome back to Chukka Saikumar music. అందరు మంచిగుర్రా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ఏంటంటే ఇక స్పెషల్ మామిడికాయ పచ్చడి పెడుతున్నాం.
మామిడికాయలు ఇక అంత చిన్న సైజు కాకుండా నార్మల్గా కొట్టేసుకున్నాం. ముక్కలు ముక్కలుగా చేసుకున్న మామిడికాయలని ఇక బట్ట పెట్టి తుడుచుకోవాలి. చిల్లి కూడా అంటుతుంది కదా చాకుతో కొడితే.
మామిడికాయలకు సరిపోయేంత నూనె అయితే ఇక కాగబెట్టుకొని అందులో ఇన్ని ఎల్లిపాయలు, జీలకర్ర వేసింది మా పిన్ని.
కొన్ని ఎల్లిపాయలు అయితే ఇక పక్కకు పెట్టుకుంది. ఇక జీలకర్ర పొడి, మెంతి పొడి, ఆవాల పొడి అయితే రెడీగా చేసి పెట్టుకుంది. ఆ రెడీగా చేసుకున్న పొడిని మాత్రం ఇక ముక్కలకు బాగా పట్టేటట్టు మాత్రం మంచిగా కలుపుకోవాలి. అందులోనే ఒక పావు కిలో ఎల్లిపాయలు ఇక పేస్ట్ చేసి రెడీగా పెట్టుకుంది. ఈ పేస్ట్ని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుతుంటే మాత్రం ఇక వాసన అయితే నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఇక మీరు కూడా ఇట్నే పెడతారో ఎట్లా పెడతారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక పచ్చడికి త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితే వాడుతున్నాం. ఇక అందులోనే మేమైతే ఒక కిలో అంతా పోసుకుంటున్నాం కారం అయితే. మీరైతే ముక్కలకు సరిపడా ఎంత అయితే కావాలో అంత పోసుకోండి. ఇక కారం ఉప్పు అయితే వేసుకున్నాం. ఇక కారం ఉప్పు మొత్తం కలిసేటట్టు అయితే మంచిగా కింది నుంచి ఇక మొత్తం కలుపుకోవాలి. ముక్కకు ముక్కకు పట్టుకోవాలి మంచిగా కారం. అందులోనే ఇక మనం కాగబెట్టుకున్నాక నూనె, ఆ నూనె చల్లారిన దాకా వెయిట్ చేయాలి. చల్లారినాక మొత్తం నూనె అల్ల వేసేసి మంచిగా కిందికి మీది కిందికి మీది మంచిగా కలుపుకోవాలి. ఇక మొత్తానికైతే ఇక మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మామిడికాయ పచ్చడి ఇక మడత బాండిలో పెట్టుకోవాలి. ఇక ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే ఇక బాగుండదు. మడత బాండిలో పెట్టుకుంటే ఇక ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి అయితే. ఇక మామిడికాయ పచ్చడి అయితే కలుపుకున్న గిన్నెలోనే అలానే అన్నం వేసుకొని ఇక మీకు తినుడు అలవాటే మాకైతే. పచ్చడి పెట్టినాక అన్నం తింటే మస్తు ఉంటుంది. మేము కూడా అదే పని చేస్తున్నాం ఇప్పుడు. టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది.